ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి 16వ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ పాలకడలియందు పావని జన్మించి, పాలకడలియందు పావని జన్మించి, నిన్నుజేరి నీదువన్నె పెంచే వరదుడైతివీవు, వరదుడైతివీవు తరుణితో గోవింద, విమల దివ్యనామ వెంకటేశ. ఆ ఆ పాలకడలియందు పావని జన్మించి నిన్నుజేరి నీదు వన్నె పెంచే వరదుడైతివీవు, వరదుడైతివీవు తరుణితో గోవింద. విమల దివ్యనామ, విమల దివ్యనామ వెంకటేశ. స్వామి, ఓ విమల దివ్యనామ వెంకటేశ, దేవతలు అమృతము కోసం పాల సముద్రాన్ని మధించినప్పుడు లోకపావని పేరిట శ్రీలక్ష్మి జన్మించి నిన్నుజేరి నీదు వన్నె పెంచెగదా. నీ యొక్క కీర్తిని, నీ యొక్క యశస్సును పెంచినటువంటి ఆదిలక్ష్మి శ్రీలక్ష్మి నీకు అర్ధాంగి అయి నీ వక్షస్థలమును నివాసంగా చేసుకొని ఉండుట వలనే స్త్రీ యొక్క కాంతి గలవాడు శ్రీకాంతుడని, స్త్రీని ధరించినవాడు శ్రీధరమూర్తి అని నీకు పేరు, నీకు కీర్తి, నీ యొక్క వన్నె పెరిగినది కదా. అంతేకాదు స్వామి, భక్తులు కోరిన కోరికలను తీర్చే ఆదిదేవ వరద హరి ముకుందుడుగా నీకు అమ్మవారి తోడ్పాటుతోనే సాధ్యమైనది. కనుక అమ్మవారు లేకపోతే నీవు ఆదిదేవ వరద హరి ముకుందా అని పేరు గడించుట, మరి నీకు ఎంతో యశస్సు కీర్తి లభించుట ఆ ఆదిలక్ష్మి వల్లనే కదా స్వామి. ఆది దంపతులైన శ్రీ మహావిష్ణువు నీ యొక్క వక్షస్థలమును ఆ మహాలక్ష్మి, శ్రీలక్ష్మి, వరలక్ష్మి, పలుకు వరలక్ష్మి, దయకు శ్రీలక్ష్మి, ఆ రకమైనటువంటి మహాలక్ష్మి నీ అర్ధాంగి అయి నీకు యొక్క కీర్తిని ఇనుమడింపజేయుటలో అమ్మవారి తోడ్పాటు ఎంతగానో ఉన్నది. అంటే ప్రతి పురుషుడు విజయం సాధించాలన్నా, ప్రతి పురుషుడు ఏది సాధించాలన్నా స్త్రీ తోడ్పాటు లేకుండా ఏదీ సాధించలేరు అని చెప్పేందుకు ఆది దంపతులైన ఆది లక్ష్మి శ్రీ మహావిష్ణువులే ఒక ఉదాహరణ అన్నట్లుగా సాక్షాత్కరించినటువంటి ఓ ఆదిదేవ వరద హరిముకుంద గోవింద, ఓం నమో వెంకటేశాయ. సకల జీవరాశులకు సకల శుభములు కలిగించే ఆది దంపతులైన మీకు స్వామి గోవింద గోవింద. భక్తవర్యులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.